చెప్పలేనటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉండే అర్హత లేదు. మీరు సమాధానాలు చెప్పి తీరాల్సిందే. తీసుకుపోయి వీళ్ళని దక్షిణ కొరియాలో వేస్తే ఆ కిమ్ లాంటి వానికి అప్పచెప్తే తెలుస్తుంది అప్పుడు పరిస్థితి ఏందో. ఇక్కడ భారతదేశంలో ఉండి ఇవాళ కులగణని అవమానిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు, పరిష్క పర్యా పర్యాచ ఏమంటారు పరిచ అరాచకం సృష్టిస్తున్నారు. ఇట్లాంటి ఎవరైతే కుల వ్యతిరేకులు ఉన్నారో, ఎవరైతే అగ్రకుల ఆధిపత్య దొరలు ఉన్నారో వాళ్ళు ఈ కులగణని కించపరుస్తున్నారు. మీ వైఖరి మానుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. నేను చివరిగా చెప్పేది ఏంటంటే, ఈ రోజు కులగణన జరుగుతుంటే ప్రభుత్వాలు కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ప్రభుత్వము వాళ్ళ బర్త్డేలకు, అదేవిధంగా చిన్న చిన్న హాస్పిటల్ ఓపెనింగ్లకు, చిన్న చిన్న కార్యక్రమాలకు విస్తృతంగా టీవీలలో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. పేపర్లలో ఫస్ట్ పేజ్ తాటికాయంత అక్షరాలతోటి ఇంత గింతున్నని కూడా ఇంతేసి పెద్ద పెద్దగా ఫోటోలు పెట్టి పోజులు ఇచ్చి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు ప్రభుత్వ సొమ్ముతోటి. మరి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది కులగణన జరిగినప్పుడు ఎందుకు విస్తృతంగా ప్రచారం చేయరు? ఎందుకు టీవీలలో యాడ్లు ఇవ్వరు? ఎందుకు పేపర్లలో యాడ్లు ఇవ్వరు? ఎందుకు ప్రజల్లో చైతన్యం తీసుకురారు? కనీసం ఒక ఇంత పెద్ద ఉదాహరణకు వరంగల్ ఇంత పెద్ద పట్టణం ఉంది, ఒక్క కులగణన జరుగుతుందని ఒక్క దగ్గర ఒక బ్యానర్ కట్టారా? ఎక్కడైనా ఒక బస్సు దగ్గర పోయి ఒక ఒక వాళ్ళని చైతన్యం చేశారా? ఇవాళ చాలా మందికి పేదలకు ఇంటికి పోయిన దాకా కూడా ఏమిటికి వస్తుర్రో, ఎందుకు చేస్తుర్రో, ఏమి చేస్తుర్రో వాళ్ళకి తెలియని పరిస్థితి. కాబట్టి revathreddy గారు మేము డిమాండ్ చేస్తున్నా, మీకు ప్రభుత్వం కనుక చిత్తశుద్ధి ఉంటే ఇవాళ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఇది వర్షాకాలం, ఇది వర్షాకాలం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి కూలీలు, రైతులు వాళ్ళు రెక్కాడితే డొక్కాడినటువంటి పేద కుటుంబాలు కాబట్టి వాళ్ళు ఉదయం ఆరు గంటల నుంచి నైటు ఏడు గంటల వరకు వ్యవసాయ పనులలో, పంట పొలాలలో, చేను సెలకల్లో బిజీగా ఉంటున్నారు. కనీసం ఎన్యూమరేటర్ వచ్చేది కూడా తెలియదు. కాబట్టి దీన్ని అంతటి టెక్నాలజీని జోడించి విస్తృతంగా ఒక దండోరా వేయించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి వాళ్ళకి ఫోన్లు ఉంటే రెండు రోజుల ముందే మెసేజ్ పెట్టి దీని మీద సంపూర్ణమైనటువంటి అవగాహనతోటి పటిష్టంగా, ఏదో తూతూ మంత్రంగా జరపద్దు, ఏదో జరిపినమంటే జరపొద్దు. ఎవరన్నా ఎన్యూమరేటర్లు ఇంటికి పోకుంటేనే ఒక దగ్గర చెప్తున్నారు, ఇంటికి పోకుంటేనే స్కూల్లో కూర్చొని రాస్తున్నారని. అట్లాంటి వాళ్ళు ఉంటే ఎమ్మటే వాళ్ళని సస్పెండ్ చేయండి, వాళ్ళ మీద వెంటనే వాళ్ళ విధుల నుంచి తొలగించండి. దీన్ని పకడ్బందీగా చేయాలి. మేము ఊరుకుంటాం అనుకుంటారా? మేము కులాల ఇలా కాలు గజ్జ కట్టుకుని రాష్ట్రం అంతా అలంపూర్ నుంచి ఆదిలాబాద్ తిరుగుతున్నాం. ఎందుకు తిరుగుతున్నాం అంటే కులం యొక్క లెక్కలు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ మా కులాల జనాభా ఎంత ఉంది, మా బీసీలు ఎక్కడెక్కడ ఏ జనాభా ఉంది, ఏ కాన్స్టిట్యూన్సీ ఉన్నారు, రాష్ట్రంలో ఎంత ఉన్నారు, జిల్లాల వారికి ఎంత ఉన్నారు, కాన్స్టిట్యూన్సీల వారు ఎంత ఉన్నారు, లెక్కలు ఇస్తాం. ఈ లెక్కల్ని రేపు వజ్రాయుధంగా చేసుకుని రేపు భవిష్యత్తులో బీసీలకు రాజకీయ అధికారం దక్కడానికి, రాజ్యాధికారం దక్కడానికి ఇవాళ ఈ చైతన్య సదస్సులు పెడుతున్నాం. కాబట్టి సమస్త బీసీ ప్రజలందరూ దయచేసి ఈ కులగణనలో వంద శాతం పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
జరుగుతుంది. బీసీలంతా ఐకమత్యంగా ఉండాలి. ఈ కులగణన అనేది ఒక అపోహ, ఇది రాజకీయం చేయడం కోసమే, పార్టీ లబ్ధి పొందడం కోసం ఇది చేపట్టిందని చెప్పి వ్యాఖ్యించారు. అట్లనే ప్రధాన ప్రతిపక్ష పార్టీలు రాష్ట్రంలో కూడా కులగణన వ్యతిరేకిస్తున్నాయి. దాని మీద ఎట్లా?
అంటే నరేంద్ర మోదీ గారు ఒక బీసీ ప్రధానిగా ఉండి అలా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ మేము ఒకటే నరేంద్ర మోదీ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. బీసీ కులాల లెక్కలు కనుక దేశవ్యాప్తంగా తీస్తే దేశ సమగ్రత దెబ్బతింటది, దేశంలో కులాలుగా విడిపోతామని అంటున్నారు కదా. మరి ఎస్సీలను కూడా, ఎస్సీ కులాలను కూడా లెక్క పెడుతున్నారు. దేశవ్యాప్తంగా ఎస్సీ కులాలు కూడా ఆరు వందల డెబ్బై కులాలు ఉన్నాయి. ఆరు వందల డెబ్బై కులాలను లెక్క పెడితే దేశ విభజన జరగదా? అదేవిధంగా ఎస్టీలలో ఏడు వందల ఇరవై కులాలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ జనాభాను లెక్కిస్తున్నారు. ఎస్సీలలో ఎస్టీలలో ఉపకులాలు ఉన్నాయి. అంటే ఎస్సీ ఎస్టీ ఉపకులాలు కలిస్తే దాదాపు పదమూడు వందల కులాలు ఉన్నాయి. పదమూడు వందల కులాలను దేశవ్యాప్తంగా లెక్క పెట్టినప్పుడు బీసీలలో ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల కులాలను లెక్క పెడితే వారి మూల్యం పోయింది, వాళ్ళ సొమ్మేం పోయింది. ఎట్లా దేశ సమగ్రత దెబ్బతింటుందని మేము అడుగుతున్నాం. ఈ దే మన మన దేహంలో, మనిషి శరీరంలో కడుపులో ఒక చిన్న పుండు అవుతుంది. ఒక డాక్టర్ చూపిస్తే దాన్ని సర్జరీ చేసి ఆ పుండుని తీసేస్తే శరీరం మళ్ళీ ఆరోగ్యంగా పటిష్టంగా ఉంటుంది. ఈ దేశంలో సామాజిక వివక్షత ఉన్నది, పేదరికం ఉన్నది. జనాభా దామాష ప్రకారం బీసీలు రిజర్వేషన్లు పొందక విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో వెనుకబాటు ఉన్నారు. కాబట్టే ప్రపంచ దేశంలో అన్ని వనరులు ఉన్న అత్యంత జనాభా ఉన్నటువంటి భారతదేశం ప్రపంచ దేశంలో ఇవాళ ఎన్నో స్థానంలో ఉందో ఒకసారి ప్రధానమంత్రి ఆలోచన చేసుకోవాలి. అరవై శాతం మంది ప్రజల్ని అభివృద్ధి చేయడం అంటే భారతదేశాన్ని అభివృద్ధి చేయడంగా చూడాలి. తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల మంది బీసీలను అభివృద్ధి చేయడం అంటే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చేయడంగా చూడాలి. బీసీల మేము మా స్వార్థం కోసం మమ్మల్ని అభివృద్ధి చేయము అని అంటలేము. ఈ దేశ అభివృద్ధి బీసీల అభివృద్ధి, ఈ రాష్ట్ర అభివృద్ధి బీసీల అభివృద్ధి. కాబట్టి నరేంద్ర మోదీ గారు ఈ ఈ వ్యతిరేక వైఖరిని మార్చుకోవాలి. నాటి మండల్ నుంచి నాటి మండల్ నుంచి నేటి కులగణన వరకు బీజేపీ నాయకులు, బీజేపీ పార్టీ పచ్చి బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుంది. ఉదాహరణకు ఇప్పుడు కులగణన జరుగుతుంది. మహేశ్వర్ రెడ్డి గారు ఎందుకు కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? అదేవిధంగా డీకే అరుణారెడ్డి గారు మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు ఎందుకు కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఎందుకు కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? అసలు కులగణన మీద బీజేపీ స్టాండ్ ఏంది? కులగణన మీద భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ. కులగణన మీద ఇంతవరకు ఆ పార్టీకి ఒక పాలసీ లేదు. అంటే నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ రాజకీయ పార్టీ లేకపోతే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ?
ఈ భారతీయ జనతా పార్టీ ఇన్ని కోట్ల నూట నలభై కోట్ల మందిని పరిపాలించేటువంటి ఒక పార్టీ కులగణన మీద ఎందుకు వైఖరి చెప్పదు? చివరికి ఆర్ఎస్ఎస్ కూడా కులగణన జరపొచ్చని చెప్పింది కదా. మరి ఆర్ఎస్ఎస్ కూడా కులగణన జరిపి జరపొచ్చని చెప్పినాక కూడా బీజేపీ ఎందుకు కులగణనకు వ్యతిరేకంగా వెళ్తున్నది? నేను అడుగుతున్నా, మీరు కులగణన మీద స్టాండ్ చెప్పిన తర్వాతనే, మీ వైఖరి వెల్లడించిన తర్వాతనే ఈ కులగణనలో ఉన్నటువంటి లోటుపాట్ల మీద మాట్లాడేటువంటి అర్హత ఉంటుంది. లేకపోతే మీకు అర్హత లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇలా ప్రతిపక్షాలు భారతదేశంలో ఇప్పటికున్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ తప్ప భారతదేశంలో ఈవెన్ ఎన్డీఏ పక్షంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా కులగణనకు మద్దతు తెలుపుతున్నారు. ఒక్క భారతీయ జనతా పార్టీ అది బీసీ వ్యతిరేక జనతా పార్టీ అయిపోయింది. కాబట్టి ఈ వైఖరి మార్చుకోవాలి. మీకు నాలుగు వందల ఎంపీ స్థానాలతోటి అఖండ మెజార్టీ వస్తుందని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి భారతీయ జనతా పార్టీ కులగణన చేయం, మేము సెంట్రల్లో సపరేట్ మినిస్ట్రీ పెట్టాం, మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టాము అంటే సంఖ నాకి ఇప్పుడు రెండు వందల నలభైకి వచ్చింది, సంకీర్ణ మెజార్టీకి వచ్చింది. రేపు కులగణన చేయాలంటే ఈ రెండు వందల నలభై నుంచి ఉట్టి నలభై కూడా దక్కాయని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తుంది.
అన్న ఒక రాష్ట్ర అధ్యక్షుడు రవి వాయిస్.